మీరెవరన్నా అమెరికాకి visiting visa మీద వస్తున్నట్లయితే ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇక్కడికి వచ్చినాక ఎలా ఉండాలి, మీరు సేఫ్గా ఉండాలంటే ఏమేమి చేయాలి అనేది ఈ వీడియోలో నేను మీకు డీటెయిల్గా చెప్తాను. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు ఫస్ట్ నుండి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకా మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కూడా కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ ఇంతవరకు మీరు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే ఫ్రెండ్స్, ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ వచ్చేసి ఫ్రీవే మీద అమెరికాలో కార్లు చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటాయి. కాబట్టి ఫ్రీవే మీద ఎక్కడ కూడా ఎప్పుడు కూడా మీ కార్ని ఆపి మధ్యలో దిగమాకండి. ఒకవేళ ఎమర్జెన్సీ, చాలా ఎమర్జెన్సీ ఉంటే ఉన్నట్టు అయితే వీలైతే నెక్స్ట్ స్టాప్లో ఆగేటట్టుగా ఉంటే బెటరు. ఒకవేళ లేదు ఇప్పుడే ఆగాలి అనుకుంటే కొంచెం పక్క తీసుకొని ఆపుకోవచ్చు. కానీ అందరూ కార్ల నుండి దిగకుండా డ్రైవర్ ఎవరైతే డ్రైవింగ్ చేస్తుంటారో వాళ్ళు కొంచెం సైడ్కి తీసుకొని ఒక మనిషి హ్యాండిల్ దిగి హ్యాండిల్ చేసేటట్టు ఉంటే బెటర్ అనమాట. అదంతా కూడా కాకుండా కొంచెం నెక్స్ట్ ఎగ్జిట్ వరకు ఆగగలిగితే ఎవరన్నా నెక్స్ట్ ఎగ్జిట్లో ఎగ్జిట్ అయిపోయి అక్కడ మీరు పార్కింగ్ చేసుకొని అక్కడ చేసుకోవడం బెటర్ ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే. ప్లస్ అలాగే కొండ ప్రదేశాల్లో వెళ్ళినప్పుడు కొండలకి చివరి దాకా వెళ్ళి కిందికి తొంగి చూడడం ఇలాంటివి చేయమాకండి. ఒక్కొక్కసారి అక్కడ నుండి జారి పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలాంటివి అవాయిడ్ చేయడం బెటర్ అనమాట. అంటే అవాయిడ్ చేయడం అంటే దూరం నుండి చూడొచ్చు, మరీ కార్నర్ దాకా వెళ్ళి ఎడ్జ్ లాగా ఎడ్జ్ దాకా వెళ్ళి కిందకి ఇట్లా తొంగి చూడడం మాత్రం చేయమాకండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మనం వాకింగ్ చేసేటప్పుడు పక్కింటి వాళ్ళ ఇల్లు కానీ అవి అందంగా ఉన్నాయని వాళ్ళ ఇంటి ఎదురుగా నుంచొని ఆ ఇళ్ళన్ని కొంచెం స్టేర్ చేయడము, వాళ్ళని ఏమేమైతే ఉన్నాయో వాళ్ళ ఇంటికి వైపుకి మనము చేతులు పెట్టి చూపెట్టడం ఇలాంటివి చేయమాకండి. ఎందుకంటే వాళ్ళు లో ఇంటి లోపల నుండి మనల్ని గమనించి ఒక్కోసారి వీళ్ళెవరో మా ఇంటి వెంక చూస్తున్నారు, మమ్మల్ని మా మా ఇంటి గురించి ఏదో మాట్లాడుకుంటున్నారు అని మళ్ళీ పోలీసు వాళ్ళని కూడా పిలవడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే అంత ఎక్కువగా పాయింట్ చేసి చూపెట్టకుండా అక్కడ నుంచొని వాళ్ళ ఇంటి వెంకనే చూడకుండా మామూలుగా మీరు దారి పొడుగుతూ వెళ్ళేటప్పుడు చూస్తూ మామూలుగా వాకింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతే అది పర్లేదు. కానీ వాళ్ళ ఇంటి ఎదురుగా రెండు మూడు సార్లు తిరిగి ఆ ఇంటిని గమనించడం అలాంటివి మాత్రం చేయకండి, ఎందుకంటే పోలీసు వాళ్ళని పిలుస్తారు ఇక్కడ. ఓకేనా? ఇంకొకటి వచ్చేసి మీ ఇంటి దగ్గర నుంచి చాలా దూరం మాత్రం వెళ్ళమాకండి. ఎందుకంటే దూరం దూరం వెళ్ళిపోతే ఒకటేమో రోడ్స్ ఒక్కోసారి మీరు కొత్తగా వచ్చారు కాబట్టి రోడ్స్ అనేది కన్ఫ్యూజన్గా ఉండొచ్చు. ఇంకొకటేమో మీ ఏరియాలో మీరు ఉండడం మీ నేబర్స్కి గుర్తుంటారు, కానీ కొంచెం పక్క స్ట్రీట్స్ ఆ పక్క స్ట్రీట్లోకి వెళ్ళిపోతే మళ్ళీ అక్కడ మీకు వాళ్ళకి మీరెవరో తెలియదు కాబట్టి ఒక్కోసారి దాని విషయమై కూడా వీళ్ళు ఎవరో కొత్తగా ఉన్నారు మనుషులని ఒక్కోసారి కంప్లైంట్స్ చేయడం జరుగుతూ ఉంటుంది పోలీసు వాళ్ళకి, అనుమానాస్పదంగా ఉన్నారు వీళ్ళు ఎవరో అన్నట్టు. కాబట్టి అలాంటి విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. జనరల్గా అయితే అట్లా అవ్వదు. కాకపోతే మనం అక్కడ ఏమన్నా అనుమానాస్పదమైన పనులు చేస్తే తప్ప, లైక్ వాళ్ళ ఇంటి వెంక చూడడము, వాళ్ళ ఇంటి వైపు చూడడము, లేదా వాళ్ళని వాళ్ళ ఇంటికి పాయింట్ చేసి మాట్లాడడము, అలాంటివి ఏమైనా చేస్తే మాత్రం వాళ్ళకి అనుమానం అనేది వస్తుంది. అలాంటప్పుడు మళ్ళీ పోలీసు వాళ్ళని కూడా పిలిచిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. మళ్ళీ ఆ పోలీసు వాళ్ళు వచ్చి మళ్ళీ పెద్ద పెద్ద గొడవలుగా అయిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. సో అలాంటి పనులు చేయకుండా మామూలుగా ఒకవేళ మీరు వాకింగ్ చేసేది ఉంటే మీ పని మీరు చేసుకుంటూ వాకింగ్ చేసుకుంటూ వెళ్ళాలి, వాకింగ్ చేసుకుంటూ వచ్చేయాలి, అది ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మనం వాకింగ్ చేసేటప్పుడు మన నేబర్స్ ఇల్లు ఇవన్నీ ఉంటాయి. ఒక్కొక్కసారి వాళ్ళ పిల్లలు బయట ఆడుకోవడం కానీ, మీరు మన పిల్లల్ని పార్కులకి తీసుకుని వెళ్ళడం కానీ జరుగుతూ ఉంటుంది కదా. అక్కడ వాళ్ళ పిల్లలు ఎవరైనా వచ్చినప్పుడు మనం ఏదో ఇండియాలో లాగా పక్కింటి వాళ్ళ పిల్లల్ని ఎత్తుకోవడము, వాళ్ళని ముద్దు పెట్టుకోవడం అనేది చేస్తూ ఉంటాము. ఇక్కడ మన అమెరికాలో మాత్రం అట్లా జరగదు ఫ్రెండ్స్. సో ఇక్కడ పక్కింటి వాళ్ళ పిల్లల్ని, వేరే వాళ్ళ పిల్లల్ని మాత్రం మీరు టచ్ చేయన చేయొద్దు. ఎందుకంటే వాళ్ళకి అది నచ్చదు అనమాట. మళ్ళీ వాళ్ళు దాని మీద కంప్లైంట్ చేయడం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. సో మీరు ఎంత ఎంత మట్టికైనా కూడా వేరే వాళ్ళ పిల్లల్ని టచ్ చేయకుండా ఉండడం చాలా బెటర్ అనమాట. ఇంకొకటి ఏంటంటే కంపల్సరీ మీ ఫోన్ ఒకటి తీసుకుని వెళ్ళండి. దాంట్లోనే అంతేకాకుండా మీ రిలేటివ్స్ ఫోన్ నంబర్స్, మీ ఫ్రెండ్స్ ఫోన్ నంబర్స్ దాంట్లో ప్రోగ్రామ్ చేసుకోండి. ఒకవేళ ఎటువంటి ట్రబుల్ వచ్చినా కూడా మీరు వాకింగ్ చేసేటప్పుడు ఇమీడియట్గా మీరు వాళ్ళకి ఫోన్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. ఫోన్స్ మాత్రం మర్చిపోవద్దు ఎక్కడికి వెళ్ళినా కూడా. అలాగే ఫ్రెండ్స్, ట్రావెలింగ్లోనే వచ్చేటప్పుడు మెడిసిన్స్ ఇండియా నుండి మీరు ఎవరన్నా మెడిసిన్స్ మీద ఉన్నట్లయితే ఇండియాలో డాక్టర్కే ముందే చూయించేసుకొని అక్కడ నుండి మెడిసిన్స్ ఇక్కడ అమెరికాకి అనేది తెచ్చుకోండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇంకొక డాక్టర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ చూపించి మెడిసిన్స్ తెచ్చుకోవాలంటే కొంచెం ఖర్చుతో కూడుకున్న పని. కాబట్టి ఆ మెడిసిన్స్ అనేది మనం ఇండియా నుండే తెచ్చుకుంటే చాలా బెటర్ అనమాట. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మన పిల్లల్ని మనం ఇండియాలో కొంచెం you know స్వతంత్రంగా వాళ్ళని గదుముతూ ఉంటాము, వాళ్ళని ఒక దెబ్బ వేస్తూ ఉంటాము. ఇక్కడ అమెరికాలో అట్లా కుదరదు ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడ మీరు ఎవరన్నా మీ చుట్టాల్లో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ పిల్లలు కానీ అలాంటిది ఏమైనా ఉంటే అలా గదమడము, లైక్ వాళ్ళని కొట్టడం అనేది చేయమాకండి. ఇక్కడ అది అలౌడ్ కాదు ఫ్రెండ్స్. అలా చేస్తే ఒక్కొక్కసారి మన మన నేబర్స్ కూడా మన మీద కేసు పెట్టే అవకాశం ఉన్నది. మళ్ళీ ఇక్కడ చైల్డ్ ప్రొటెక్షన్ వాళ్ళు కూడా వచ్చి మళ్ళీ దాని గురించి కూడా క్వశ్చనింగ్ చేయడం జరుగుతూ ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా ఇక్కడ డ్రై ఇండియాలో డ్రైవింగ్ చేసినట్లయితే మీరు ఇంటర్నేషనల్ లైసెన్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ అమెరికాలో మీరు ఇంటర్నేషనల్ లైసెన్స్ మీద డ్రైవ్ చేయొచ్చు ఫ్రెండ్స్. సో అది కూడా అప్లై చేసి తెచ్చుకోండి. ఎందుకంటే మీరు ఇక్కడ విజిటింగ్ చేసేటప్పుడు మీకు డ్రైవింగ్ కనుక బాగానే వచ్చినట్లయితే మీరు డ్రైవింగ్ చేయొచ్చు. కానీ అది అవాయిడ్ చేసి వేరే వాళ్ళు మిమ్మల్ని డ్రైవ్ చేసే పరిస్థితి ఉంటే ఇంకా బెటరు. కానీ ఒకవేళ లేదు మీరే డ్రైవ్ చేసుకోవాలంటే ఇంటర్నేషనల్ లైసెన్స్ తెచ్చుకుంటే మీకు అది ఈజీగా అవుతుంది. అయితే ఇక్కడ ఫ్రెండ్స్, రోడ్డు మీద మనకి ఇండియాలో లాగా కాకుండా ఇక్కడ రివర్స్లో పోతూ ఉంటాయి వెహికల్స్. అంటే మనం ఇండియాలోనేమో లెఫ్ట్ సైడ్ డ్రైవింగ్ చేస్తాం కదా, ఇక్కడేమో రైట్ సైడ్ డ్రైవింగ్ చేయాలి. అలాగే స్టీరింగ్ కూడా ఆపోజిట్ సైడ్కే ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. సో ఇవన్నిటికి కొంచెం చేంజెస్కి అయితే అడాప్ట్ అవ్వాల్సి వస్తుంది. ఓకేనా? ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మీరు ఇక్కడ ఎవరన్నా మీతోటి గొడవ పెట్టుకుంటే వాళ్ళతోటి మీరు గొడవలు పెంచుకోమాకండి. వాళ్ళు ఏమైనా గొడవ పెట్టినా కూడా మీరు వాళ్ళతోటి గొడవ ఆడకుండా సారీ అని చెప్పి పక్కకి వెళ్ళిపోండి. అంతేగాని మీది రైట్ అయినా వాళ్ళది రాంగ్ అయినా మీరు గొడవ పెట్టుకోకుండా ఉండడమే బెటర్. ఎందుకంటే గొడవ మనము తిరిగి ఒక మాట అంటే అది ఇంకొక మాట అవుతుంది చొప్పున మాట మాట పెరిగిపోయి చే చేతులు చేసుకునే అంతవరకు పోతుంది. ఆ తర్వాత పోలీస్ కేసులు కూడా అవుతాయి. ఆ తర్వాత మళ్ళీ మిమ్మల్ని ఇక్కడ పోలీస్ కేసులు ఇరికిచ్చేసి ఇక్కడే జైల్లో పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటి వాటిలలో కూడా సేఫ్గా ఉండాలి అంటే మనం అసలు ఆ గొడవనే అవాయిడ్ చేయడం చాలా బెటర్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇక అది ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చాలా టిప్స్ అయితే మీతోటి షేర్ చేశాను. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. నా ఛానల్ని మీరు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నేను కూడా చాలా మోటివేషన్గా ఫీల్ అవుతాను అలా చేస్తే మీరు. అలాగే మీకు ఏమైనా ఇంకా ఫర్దర్గా క్వశ్చన్స్ ఉంటే ఈ వీడియో గురించి కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. అలాగే ఇంకెవరికన్నా షేర్ చేయాలనుకుంటే చేయండి. ఈ వీడియో చూసినందుకు చాలా thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.